Hi everyone, welcome to sasivlogs. ఈరోజు నా వ్లాగ్ గుమ్మానికి పసుపు కొమ్ముల తోరణం. వస్తున్నది శ్రావణమాసం కదండి. శ్రావణ లక్ష్మిని గుమ్మానికి పసుపు కొమ్ముల తోరణంతో ఆహ్వానించేద్దాం. పసుపు కొమ్ముల్ని తోరణంగా మాల కట్టడానికి ఊలుదారం అయితే సరిపోతుందండి. పసుపు కొమ్ములు పచ్చగా ఉంటాయి కాబట్టి ఊలుదారాన్ని ముదురు రంగుల్లో తీసుకుంటే మాల చాలా అందంగా కనిపిస్తుంది. గుమ్మానికి మామిడాకుల తోరణం ఎలాగో ఈ పసుపు కొమ్ముల తోరణం కూడా అంతేనండి. ఇంట్లో ఏ గుమ్మానికైతే పసుపు కొమ్ముల తోరణం కట్టాలనుకుంటున్నామో ఆ గుమ్మం కొలత తీసుకోవాలండి. ఉదాహరణకి గుమ్మం కొలత అడ్డం 1 మీటర్ అనుకోండి, 2 మీటర్ల ఊలు దారాన్ని తీసుకోవాలన్నమాట. ఇలా ఊలు దారాన్ని తీసుకున్న తర్వాత 1 మీటరు ఊలుని నేను చూపిస్తున్న విధంగా చూపుడు వేలికి చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పసుపు కొమ్ముని పెట్టి కింద ఉన్నటువంటి థ్రెడ్తో ఒక నాటు వేయాలండి. పసుపు కొమ్ము నేను చూపించిన విధంగా థ్రెడ్ మధ్యలో పెట్టి మన వైపుకి ఉన్నటువంటి కొసదారంతో ముడి వేయాలన్నమాట. ఇలా 2 సార్లు కొమ్ము చుట్టూ దారాన్ని మెలిపెట్టి 2 సార్లు నాటు వేయాలన్నమాట. ఇలా కొమ్ములన్నీ ఒకదాని తర్వాత మరొక కొమ్ము పెట్టుకుంటూ 2 సార్లు నాటు వేసుకుంటూ ఉంటే కదలకుండా చాలా అందంగా వస్తుంది మాల. ఇంటి ముందు వాకిలి, గడప, గుమ్మం అన్నీ లక్ష్మీప్రదాలే కదండి. ఇంటి ముందు వాకిలిని కడిగి ముగ్గు వేస్తాం, గడపకి పసుపు రాసి బొట్టు పెడతాం, గుమ్మానికి మామిడి తోరణం కడతాం. ఇలా ఈ మామిడి తోరణంతో పాటు ఈ శ్రావణమాసం పసుపు కొమ్ముల మాలతో శ్రీ మహాలక్ష్మీదేవిని చక్కగా ఆహ్వానించండి. పచ్చగా ఉన్న పసుపు కొమ్ములకి ముదురు రంగు ఊలుదారం తీసుకున్నట్లయితే చూడటానికి కంటికి చాలా ఇంపుగా కనిపిస్తుంది.
ఇలా ఒక కొమ్ము తర్వాత మరొక కొమ్ము పెట్టుకుని 2 సార్లు ముడి వేసుకుంటే ఇలా కట్టిన ఈ మాల మళ్ళీ వచ్చే శ్రావణమాసం వరకు నిలిచి ఉంటుందండి. మాల సాగిపోదు, తెగిపోదు. గుమ్మానికి ఎలా కట్టామో అలానే ఉంటుంది. గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి పసుపు కొమ్ములు పుచ్చు కూడా పట్టవు. గుమ్మానికి కట్టిన మామిడి తోరణమైనా ఎండిపోతుంది, కానీ ఈ పసుపు కొమ్ముల తోరణం ఏడాది వరకు అలా పచ్చగా నిలిచి ఉంటుంది. వేలికి చుట్టుకున్న దారం అయితే గుమ్మం పొడవుతో సరిపోతుంది కాబట్టి ప్రత్యేకంగా దారాన్ని యాడ్ చేయక్కర్లేదండి. కానీ కొమ్ములు ముడివేస్తున్న మరొక థ్రెడ్ అయితే మాత్రం అయిపోతూ ఉంటుంది. అలా అయిపోతూ ఉన్నప్పుడు మరి కొంచెం థ్రెడ్ తీసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నాటు వేసుకుని మాల అల్లుకోవచ్చు అన్నమాట. అల్లుతున్న దారం అయిపోయినప్పుడల్లా మరి కొంత ఊలు దారాన్ని తీసుకుని ముడి వేసుకుంటూ మాలని అల్లుకోవచ్చు అన్నమాట. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశికి ముందు రోజున గత సంవత్సరం కట్టిన పసుపు కొమ్ముల తోరణం తీసేసి మళ్ళీ కొత్త తోరణాన్ని కట్టుకుంటూ ఉంటానన్నమాట. మాల కట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక గుమ్మానికి ఈ తోరణాన్ని కట్టేసుకుందాం. గుమ్మానికి తోరణం కట్టడానికి దారం సరిపోకపోతే ఇంకొంచెం దారాన్ని కొమ్ములకు ముడివేసి గుమ్మానికి కట్టేసుకుందామండి. చూసారు కదండి, పూజ గది గుమ్మానికి ఇలా పసుపు కొమ్ముల తోరణం కట్టిన తర్వాత ఎంతో లక్ష్మీప్రదంగా వైభవంగా కనిపిస్తూ ఉంది కదండి. ఈ శ్రావణమాసం పసుపు కొమ్ముల తోరణంతో నారాయణ సమాశ్రిత అయిన శ్రీ మహాలక్ష్మీదేవిని ఆహ్వానిద్దాం, అమ్మ కరుణని పొందుదాం.